యువతకు ఉపాధి కల్పన కోసం సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ కష్టపడి పరిశ్రమలు, పెట్టుబడులు తెస్తుంటే జగన్ అండ్ కో విషం కక్కుతున్నారని టీడీపీ ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ మండిపడ్డారు. పరిశ్రమలకు భూములిస్తే తప్పేంటని హైకోర్టు అక్షింతలేసినా వైసీపీ నేతలకు సిగ్గు రాలేదన్నారు.
నారా లోకేష్ గారు వైజాగ్ ని, ముఖ్యంగా ఉత్తరాంధ్రాని ఆర్థిక రాజధానిగా తీర్చిదిద్దడం కోసం ఈ రోజు పెద్ద పెద్ద నేషనల్ మల్టీనేషనల్ కంపెనీస్, ఇంటర్నేషనల్ కంపెనీలు తీసుకొచ్చి ఐదు లక్షల ఉద్యోగాలు కల్పన చెయ్యాలి అనే దృఢ సంకల్పంతో ఉంటే వైసీపీ విషం కక్కుతా ఉంది. ఆ కంపెనీల్ని రాకుండా చేయటానికి నానా ప్రయత్నాలు చేస్తా ఉంది, కోర్టుకు వెళ్తా ఉంది. టీసీఎస్ విషయంలో కోర్టుకు వెళ్తే కోర్టు అక్షంతలు కూడా వేయటం జరిగింది. కబ్జాల గురించి, భూ కబ్జాల గురించి పేటెంట్ రైట్ ఉన్న మీరు ఈరోజు పేటెంట్ రైట్ గా ఎదిగిన మీరు ఈరోజు భూ కబ్జాలు ఏయో జరుగుతున్నాయని విష ప్రచారం చేస్తారేంటి? ఆనాడు విజయసాయి రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు వైజాగ్ ని జగన్మోహన్ రెడ్డి గారు రాసిచ్చిన విషయం అందరికీ తెలీదా? కాగ్నిజెంట్ ఎలా వచ్చింది, దాన్ని ఏ రకంగా తరిమి కొట్టాలి? టీసీఎస్ ఎలా తీసుకొచ్చారు లోకేష్ గారు, దాన్ని ఎలా తరిమి కొట్టాలి? గూగుల్ డేటా సెంటర్ ఎలా వస్తుంది, దాన్ని ఎలా ఎల్లగొట్టాలి? ఎలా కేసులు వేయాలి? ప్రజాస్వామ్యంలో ఉండి ప్రజాస్వామ్యాన్ని బతికిస్తామని చెప్పి ఒక పొలిటికల్ పార్టీని పెట్టుకుని మీ కేసులు మాఫీ కోసం పొలిటికల్ పొలిటికల్ పార్టీని పెట్టి ఇయ్యా మీరు చేసే పనులు.